అందరూ బాగుండాలని కోరుకుందాం. మనకు పురాణాల్లో ఈ యొక్క భగవంతుడు అనేక రూపాలలో మనకి వచ్చి ఆ యొక్క ధర్మాన్ని బోధించి మనకి జ్ఞానోపదేశం చేస్తారు అనేది మనకు తెలియజేస్తున్నాయి. మనకు ఆ కథలన్నీ వింటూ ఉంటాం, చదువుతూ ఉంటాం కదా. మరి రామావతారం, రామావతారంలో శ్రీరాముడు తండ్రి మాట విని అడవులకు వెళ్ళాడు. ధర్మాన్ని తప్పలేదు, ధర్మబద్ధంగా ప్రజలను పరిపాలించాడు. అలాగే శత్రువులను కూడా మిత్రులుగా చేసుకునేటటువంటి వారు. దీన్ని బట్టి మనకి కుటుంబం ధర్మపాలనలో నడవాలి అనేది తెలుస్తుంది కదా. దాన్ని బట్టి మనం కూడా ధర్మ మార్గంలో నడవాలి, ఎవరిని హింసించకూడదు, తల్లిదండ్రుల మాటను వినాలి, తల్లిదండ్రులను గౌరవించాలి అని కుటుంబ వ్యవస్థలో ఇదంతా చోటు చేసుకుంది. అలాగే మనం ధర్మ మార్గంలో నడుస్తూ మన పక్కవారిని కూడా ధర్మ మార్గంలో నడిచేటట్లుగా చేయాలి అనేది రామావతారం యొక్క విశిష్టత. కృష్ణావతారంలోకి వచ్చేటప్పటికి తప్పు చేసినటువంటి వారిని ఇతరుల చేత సంహరింప చేయటం. చూడండి, జరాసంధుడు చాలా దుర్మార్గుడు, అతనిని భీముని చేత సంహరింపజేస్తాడు. అలాగే కురుక్షేత్ర యుద్ధంలో ద్రోణాచార్యుల వారు, ఆయనకి కొడుకు అశ్వత్థామ అంటే అపరిమితమైనటువంటి ప్రేమ, ఆయన కొడుకంటే చాలా ఇష్టం అన్నమాట. అలాంటి మరి ద్రోణాచార్యుల వారంటే గురువుగారు కదా. గురువుగారి ముందు అంటే ఆయన ఇంకెవరిని నమ్మడు, ఒక్క ధర్మరాజును తప్ప. అందుకని ధర్మరాజు చేత, ధర్మరాజు తను ధర్మాన్ని వీడడు, అబద్ధం చెప్పలేడు. కాబట్టి కృష్ణుడు ఒక చనిపోయిన అశ్వత్థామ అనే ఏనుగు చనిపోవటాన్ని ఇక్కడ ఎలా ప్రదర్శిస్తాడో చూడండి. యుద్ధంలో అశ్వత్థామతః అని పెద్దగా అనిపిస్తాడు, తర్వాత కుంజరహ అని చిన్నగా అనిపిస్తాడు. అప్పుడు అది విన్నటువంటి ద్రోణాచార్యులు వారు అస్త్ర సన్యాసం చేస్తాడు, అస్త్రాన్ని విడిచిపెట్టేస్తాడు. అప్పుడు సంహరింపబడతాడు.
చూసారా? మరి అలాగే భీష్మాచార్యులంతటి వారు కూడా ఇలాంటి బారిన పడ్డారు. భీష్మాచార్యులు వారు నపుంసకుడు ఎదురుగుండా వస్తే అస్త్రాన్ని విడిచివేస్తారు. అది తెలుసుకున్నటువంటి అందరికీ తెలుసు. అప్పుడు ఎదురుగుండా అంబిని తీసుకొచ్చి, అంబి నపుంసకుడు తీసుకొని వచ్చి ఎదురుగా పెడతారు. ఎదురుగా యుద్ధానికి ఆయన్ని తీసుకువస్తారు. అప్పుడు ఆయన అస్త్రాన్ని వదిలివేస్తాడు. చూసారా? వాళ్ళు దుష్టులతో సహవాసం ఉన్నారు, దుష్టుల వైపు ఉన్నారు కాబట్టి ఆ విధంగా వారిని సంహరింపవలసి వస్తుంది. అంటే దుష్టుల సహవాసం దుఃఖాన్ని తీసుకుని వస్తుంది. అర్థమవుతుంది కదా? ఇలాంటి అర్థాలన్నీ కూడా వారి యొక్క అవతారాల ద్వారా మానవులమైన మనకి తెలియజేస్తూ వస్తున్నారు. ఇక బుద్ధావతారంలోకి వెళ్ళినట్లయితే మరి ఆయన బౌద్ధ సన్యాసిగా జ్ఞానోపదేశాన్ని ప్రజలందరికీ వ్యాపింపజేస్తారు. అందుకనే వారు భగవంతుడు అనేక రూపాలతో మానవుల యొక్క జ్ఞా అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని ప్రవేశపెడతారు అనే దానికి మాత్రమే వారు ఈ అవతారాలు ఎత్తారు అని మనకు పురాణాలు తెలియజేస్తున్నాయి. అలాగే ఆ కథల్లో ఉండేటటువంటి నీతి కూడా. ఇది మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే ఒక కమెంట్ ఇవ్వండి, మీకు కుదిరితే షేర్ చేయండి.